హలో అండి, వీడియో ఏంటంటే మా చిన్నోడికి పుట్టెంటుకలు తీయించడానికి టూర్ వెళ్తున్నామండి, శ్రీశైలం ట్రిప్. సో బయలుదేరిపోయాం, బుధవారం బయలుదేరామండి 11ంటికి, 10:45 11, అదే 11 అయింది. అక్కడ ఆటో వెయిట్ చేస్తుంది కదా, ఆటో మా కోసమే. డైరెక్ట్ ఆటోకి మంగళగిరి బస్ స్టాండ్కి అయితే వచ్చాం. ఇది మంగళగిరి బస్ స్టాండ్. ఇక్కడ బస్సు ఎక్కుతున్నాం, డైరెక్ట్ బస్కి వెళ్తున్నామండి మేము. అంటే డైరెక్ట్ బస్సు తప్ప ట్రైన్ ఉండదు కదా. ఇంకా నైట్ 8:30 అయిందండి మేము శ్రీశైలం వచ్చేసరికి. అక్కడ రూమ్ తీసుకుని నైట్ రూమ్లో ఉండి తెల్లారి మార్నింగ్ బయలుదేరాం. బ్రష్లు చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్కడికంటే మొక్కు తీర్చుకోవడానికి. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మొక్కు తీర్చుకోవడానికి అంటే గుండు చేయించుకోవడానికి ముందల మొక్కు వెంట్రుకలు తీయించే ముందల పాతాళ గంగ అంటారు శ్రీశైలంలో. ఇక్కడికి వచ్చి ఏంటంటే తలస్నానం చేసి, తలస్నానం అంటే అదే వాటర్లో మునిగి లెగిచి తర్వాత వెళ్ళి పైకి వెళ్ళి మొక్కు తీర్చుకుంటారు. ఇదేనండి పాతాళ గంగ. దీని అడుగున శివుడు నంది ఉండిద్దంట ఒకటి. ఇక్కడ మా హస్బెండ్ అనేది వాటర్లో మునిగి దీపారాజన దీపం అయితే వదులుతున్నారు. నేను అయితే చేయలేదండి అలాగా, పిల్లలు కూడా చేయలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి పైకి మెట్లు దగ్గర దగ్గర చాలానే ఉంటాయి, మినిమం ఒక 1 అవర్ పట్టిద్ది నడవడానికి. సో అందుకని మీ పిల్లలకి నాకు తల మీద నీళ్ళు చల్లుకుని కాళ్ళు చేతులు అనేవి కడుక్కుని పైకి వెళ్ళి మొక్కు అయితే తీర్చుకున్నాం. అక్కడ వీడియో తీయడం కుదరలేదు. సో అందుకని డైరెక్ట్ మొక్కు అది గుండ్లు చేంజ్ చేసుకున్న తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మధ్యాహ్నం లంచ్ టైం అనేది అయింది. సో ఇంకా అక్కడ సత్రంలో కౌండిన్య సత్రం అనేది భోజనాలు పెడతారు మధ్యాహ్నం, సాయంత్రం, నైట్. సో అక్కడ భోజనం అనేది చేసేసి ఇప్పుడు దర్శనానికి అనేది బయలుదేరామండి. దర్శనానికి బయలుదేరాం. ఫస్ట్ వచ్చేసి మేము సాక్షి గణపతి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ అయితే ముందర ఎవరు వచ్చినా శ్రీశైలం ముందు సాక్షి గణపతి దేవాలయం దగ్గర దర్శనం చేసుకుని తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. సో మేము కూడా అక్కడికే వెళ్తున్నాము. ఆటో మాట్లాడుకుని అక్కడ నుంచి అక్కడికి 30 రూపీస్ ఛార్జీ అండి. వెళ్ళటానికి 30, రావడానికి 30. సో సాక్షి గణపతి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ శ్రీశైలంలో ఎక్కడైనా సరే ఫోన్ అనేది లోపల గుడి లోపల వీడియో తీయడం, ఫోటో తీయడం అనేది అలో లేదండి. గుడి బయట కొన్ని ప్లేసులు ఉంటాయి, అక్కడ వరకు ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవచ్చు. సో అక్కడ వరకేనండి. సో మెయిన్ టెంపుల్కి అయితే అసలు లోపలికి వెళ్ళడానికి అయితే ఫోన్ లేదు, ఫోన్ బయటే పెట్టేసేయాలి, ఏం తీసుకెళ్ళకూడదు లోపలికి. సరే ఫైనల్గా సాక్షి గణపతి దేవాలయం దగ్గర అయితే దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత ఇది అక్కడ బయట అండి, గుడి లోపలే కొంచెం బయట పక్కన అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు, అందరూ తీసుకుంటున్నారు. సో మేము కూడా అక్కడ వీడియో అనేది తీసానండి. సో ఏంటంటే శ్రీశైలం వెళ్ళిన కొన్ని క్లిప్స్, కొన్ని అక్కడక్కడ జరిగిన వీడియో క్లిప్స్ అయితే నేను తీసాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ వీడియో క్లిప్స్ అనేవి ఇప్పుడు మీకు వీడియో పెట్టింది నేను. అక్కడ కూడా ఏంటంటే దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత తీర్థం తీసేసుకుని ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరైతే మెయిన్ టెంపుల్కి అయితే వచ్చామండి. అసలు టెంపుల్ శ్రీశైలం దేవుణ్ణి దర్శించుకోవడం మెయిన్ టెంపుల్ ఇదేనండి, మల్లికార్జున స్వామి ఉండేది. సో ఇదేంటంటే బయట స్టార్టింగ్ గుడి లోపలికి వెళ్ళే రూట్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఇదిగోనండి, ఇది మెయిన్ ద్వారం అనమాట. ఇది క్లోజ్ చేసే ఉండిద్ది, ఇటు నుంచి వెళ్ళడానికి రావడానికి ఏం అవకాశం ఉండదు. ఇక్కడ ఏంటంటే గుడికి సంబంధించిన పూజలు తాళం వేసి ఉండేది, కానీ బయట నుంచి వీడియో తీసుకోవడానికి అవకాశం ఉంది. బయట నుంచి అండి, లోపల పక్క గేట్లో నుంచి వీడియో తీసాను ఇది. సో ఇక్కడ వరకు అయితే వీడియో తీయడం కుదిరింది. ఇంకా ఇక్కడ ఏంటంటే అది వీడియో అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు ఇక్కడ బొట్లు పెట్టించుకుంటున్నారు. సో బొట్లు పెట్టించుకున్న తర్వాత ఇక్కడ మన ఫోన్ అయితే ఇచ్చేసేసాము. ఫోన్ అనేది అక్కడ మనకి సేఫ్టీకి ఉంచుతారు కదండి, కాయిన్స్ 10 రూపీస్ ఇస్తే సేఫ్టీ ఇస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత తీసుకొచ్చి మనకి ఇచ్చేస్తాం, మనం వెళ్ళి తెచ్చుకోవాలి. సో అక్కడ ఫోన్ ఇచ్చేసాను. నైట్ దర్శనం అయిపోయి 8:30 అయింది. ఇంకా మేము రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి, ఇది రెండో రోజు అండి. రెండో రోజు మళ్ళీ సైట్ సీన్స్ చూడడానికి అటకేశ్వరం వెళ్ళామండి. ఇక్కడ అటకేశ్వరం ఏంటంటే అక్కడ సంతాన ఫల వృక్షం ఉండిద్ది. అక్కడ ముడుపు కడితే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారంట ఖచ్చితంగా. సో అది అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత పాలధార పంచదార దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పాలధార పంచదార అది అనేది కింద ఉండిద్దండి. ఇక్కడ కూడా స్టెప్స్ అనేవి ఉంటాయి, 150 200 స్టెప్స్ అంటవి. సో అక్కడ కూడా ఏంటంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఆటో మాట్లాడుకుని మళ్ళీ చూడడం కోసమని వీటి ప్లేస్ కోసం వచ్చాం. కిందకి స్టెప్స్ కిందకి అయితే నడుస్తున్నామండి. ఈ పాలధార పంచదార అనే దగ్గర శివుని దగ్గర నుంచి వచ్చే వాటర్ అంట అవి. 365 డేస్ 365 రోజులు ఎప్పుడు అక్కడ అవి వస్తూనే ఉంటాయి. అంటే ఎక్కడి నుంచి వస్తవి అనేది, వాటర్ ఎలా వస్తుంది అనేవి కూడా తెలియదంటే ఎవరికి. సో ఇదేనండి పాలధార పంచదార అనేది. సో వాటర్ అనేవి ఇక్కడ ఏంటంటే అందరూ తాగుతారు. తాగి కదండి స్నానం చేసేవాళ్ళు కూడా చేస్తారు. స్నానం అంటే అదే అక్కడ వాటర్లో చేస్తారు కదా అది. ఇది దాని పక్కన ఉన్న ఇంకో పెద్ద వాటర్ ఫాల్ అండి, జలపాతము. ఈ కొండల మధ్యలోంచి పైనుంచి వచ్చింది. ఇంకా అక్కడ కూడా ఏంటంటే కంప్లీట్ అనేది చేసేసుకున్నామండి. ఇంకా అదంతా కూడా చూసేసి ఇక్కడ నుంచి ఇంక ఇవన్నీ ఏంటంటే అక్కడ పాలధార పంచదార కూడా అడవి నుంచి తీసుకొచ్చిన వస్తువులు అమ్ముతారంట. అడవిలో పండించిన పంట అదే గంధపు చెక్కలు, ఇంకా ఏంటంటే దాల్చిన చెక్క, అదేంటి కుంకుడుకాయలు అండ్ ఇప్ప పువ్వు, అడవి అదే అడవిది అది అంటారు, పొగేస్తారు కదా ధూపు స్టిక్ అవి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ ఇదేంటంటే శిఖరేశ్వరం అండి. ఈ శిఖరేశ్వరం దగ్గర కూడా ఫోన్లో అనేది లోపలికి వెళ్ళి తీయకూడదంట. సో నేను అనేది కొంచెం బయట క్లిప్స్ వరకు యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఏంటంటే ఇక్కడ రాయి మీద రాయి పెట్టి ఇల్లులా కట్టే స్టెప్స్ బ్యాలెన్స్గా పడిపోకుండా పెడతారు. అలా పెడితే ఇల్లు కట్టుకుంటారంట. సో మేము 9th మంత్లో మా పెద్దోడికి కూడా పుట్టింటికి ఇక్కడే తీయించాం. అప్పుడు పెట్టాం, మా ఇల్లు స్టార్ట్ చేసాం. మా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మళ్ళీ మా ఆయన పెట్టారు, మా పెద్దోడు కూడా నేను పెడతా అంటే ఆయన చేత పెట్టించారు. సో అది సో అక్కడ నుంచేసి ఇంకా అయిపోయిందండి. అలా శ్రీశైలం అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి తిరిగి ఇంటికి వచ్చామండి. ఫ్రైడే నైట్ 10:30 అయింది వచ్చేసరికి. ఇంకా సాటర్డే మార్నింగ్ ఏంటంటే అక్కడ నుంచి తీసుకొచ్చిన లడ్డు ఉంది కదా, ఇంకా పూజ చేసి కొంచెం ఇంట్లో పొంగల్ చేసి నైవేద్యం దేవుడికి సమర్పించింది. అది ఇంట్లో చేసిన వీడియో అండి. ఫైనల్గా శ్రీశైలం వెళ్ళి ఆ విధంగా పుట్టింటికి తీయించుకుని క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాం. ఇవి లాస్ట్లో అక్కడ దిగిన ఫోటో క్లిప్స్ అండి, అవి అనేవి నేను యాడ్ చేశాను. మన వీడియో కనుక నచ్చితే మీ అందరికీ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.